Day six of hundred cyber security series. Cyber security coding అవసరమా? జాబ్స్ ఏంటి? శాలరీ ఎలా ఉంటుంది? డిగ్రీ అవసరం ఉందా? ఇంకా ఎలాంటి డౌట్స్ మీకు వద్దు. ఈ ఒక్క వీడియోలో మీ డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తాను. సో సైబర్ సెక్యూరిటీ అంటే డిజిటల్ సిస్టమ్స్, నెట్వర్క్స్, డేటాని సైబర్ అటాక్స్ నుంచి ప్రొటెక్ట్ చేయడం. ఈ ఫీల్డ్లో చాలా రకాల జాబ్స్ అండ్ కెరియర్ పాత్స్ ఉన్నాయి. ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళకి technical, problem solving, analytical and communication skills ఉంటే చాలు. మీకు ఈ స్కిల్స్ రాకపోయినా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. So don't worry. ఈ ఫీల్డ్లోకి ఎలా ఎంటర్ అవ్వాలి అంటే, మీరు ట్వెల్త్ తర్వాత bachelor degrees like B Tech C S C, B Sc in cyber security లేదా బీసీఏ చేసి ఉండాలి. లేదా డిప్లొమా ఇన్ సైబర్ సెక్యూరిటీ అయినా పర్లేదు. అండ్ డిగ్రీ లేకపోయినా పర్లేదు, కానీ మీకు సైబర్ సెక్యూరిటీ పైన నాలెడ్జ్తో పాటు practical skills like strong understanding of network security, operating systems, firewalls, encryption, threat detection, vulnerabilities identify చేయడం, థ్రెట్స్ అనలైజ్ చేయడం రావాలి. అండ్ వీటితో పాటు మీ దగ్గర beginner level certifications like C E H, CompTIA Security Plus, C I S S P లాంటివి ఉంటే బెటర్. ఇప్పుడు సైబర్ సెక్యూరిటీలో ఉండే జాబ్ రోల్స్ ఇంకా శాలరీస్ని చూద్దాం. నెంబర్ వన్, విఏపిటి ఇంజనీర్. సిస్టమ్ని టెస్ట్ చేసి లూప్ హోల్స్ని ఫైండ్ చేయడం, ఎథికల్ హ్యాకింగ్ అని అంటారు. Salary six to fourteen L P A. Number two, S O C analyst. Twenty four by seven monitoring చేస్తూ అలర్ట్స్ని అనలైజ్ చేయడం. Salary four to ten L P A. Number three, D F I R expert. Cyber attack తర్వాత ఎఫెక్ట్ అయిన సిస్టమ్స్ని టెస్ట్ చేసి, ఎవిడెన్స్ కలెక్ట్ చేసి రిపోర్ట్ చేయడం. Salary six to twelve L P A. Number four, cyber security analyst లేదా engineer. Firewalls, antivirus, access control maintain చేయడం. Salary five to ten L P A. Number five, security consultant auditor. Companies కి సెక్యూరిటీ ఆడిట్స్ చేయడం, స్ట్రాటజీస్ ఇవ్వడం. Salary eight to fifteen L P A. Number six, C I S O, Chief Information Security Officer, with minimum experience of fifteen years. Entire organization కి సెక్యూరిటీ ఇంప్లిమెంటేషన్లో గైడ్ చేయడం. Salary fifty L P A plus. So fresher కి త్రీ టు సెవెన్ ఎల్పిఏ ఉంటుంది. And once two to three year experience వచ్చాక ఫిఫ్టీన్ ఎల్పిఏ క్రాస్ అవుతుంది. మీరు ఇప్పటి నుండి మీ కెరియర్ని స్టార్ట్ చేయాలి అంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ పైన క్లిక్ చేసి ల్యాబ్ సాల్వ్ చేయడం స్టార్ట్ చేయండి. రేపటి వీడియోలో సైబర్ సెక్యూరిటీ నేర్చుకోవాలంటే జీరో నుంచి ఎలా స్టార్ట్ చేయాలో చెప్తాను. సో ఇలాంటి మరిన్ని cyber security, personality development and health tips కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.